స్నేహితుడి కుటుంబానికి ఆర్థికంగా పూర్వ విద్యార్థులు అండగా నిలిచి మానవత్వం చాటుకున్నారు. జగదేవపూర్ మండలం తిగుల్ గ్రామానికి చెందిన కుద్దూస్ అనే యువకుడు ఇటీవల గుండెపోటుతో మృతి చెందారు. విషయం తెలుసుకున్న చిన్ననాటి స్నేహితులు, పూర్వ విద్యార్థులు ఆదివారం కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా తలా కొంత డబ్బులను జమ చేసి ఖుద్దూస్ కూతురి పేరుపై 50,000 రూపాయలను బ్యాంకులో డిపాజిట్ చేశారు. డిపాజిట్ చేసిన పత్రాన్ని కుటుంబ సభ్యులకు అందించారు. కూతురు పై చదువులకు డబ్బులు ఖర్చు చేసుకోవాలని.
మరి తీగులు గ్రామంలో గత 15 రోజుల క్రితం మరి మా బాల్యమిత్రుడు గుండెపోటుతో మరణించడం జరిగింది. ఈ సందర్భంగా మరి స్నేహం కన్నా మించింది ఇంకో బంధుత్వం లేదు కాబట్టి మా మిత్రులందరం కలిసి మరి అతని కుటుంబానికి ఏదో రకంగా ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో మా మిత్రులందరం కలిసి తలా ఇంత అమౌంట్ పోగు చేసుకొని మరి వారికి ఒకతే బిడ్డ ఉంది. ఆ ఒక బిడ్డ పేరు మీద మేము 50,000 రూపాయలు ఈరోజు బ్యాంకులో డిపాజిట్ చేసి బాండ్ పేరు అందించడం జరిగింది. ఇకనైనా అంటే ఎక్కడైనా ప్రజలు కానీ మిత్రులు కానీ స్నేహానికి మించిన బంధుత్వం ఇంకోటి లేదు. ఎప్పుడైనా మా బ్యాచ్ కావచ్చు, లేకుంటే గ్రామస్తులే కావచ్చు, మా వంతు సహాయంగా మేము ఎప్పటికైనా చేస్తూనే ఉంటాం అని చెప్పి తెలియజేస్తూ ఉంటాను.
మాట్లాడింది మాట్లాడు.
బాల్యమిత్రుడు, చిన్ననాటి స్నేహితుడు కుద్దూస్ అకాల మరణానికి చాలా చింతిస్తున్నాము. ఈ సందర్భంగా అతను మా క్లాస్మేట్ కనుక అతనికి మా మిత్రులందరం కలిసి 50,000 రూపాయలు జమ చేసి వాళ్ళ కూతురికి ఇవ్వడం జరిగింది. ఇలానే కాదు, గతంలో కూడా ఇద్దరు ముగ్గురు క్లాస్మేట్లకు కూడా మేము ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా ఎవరికన్నా ఏదైనా సమస్య వస్తే మేమున్నాం అని అందరికీ ధైర్యం చెప్పడానికి మేము అందరం ఉన్నాం. మా మిత్రులు కూడా ఒక గ్రూప్లో మెసేజ్ చేయగానే అరే ఇట్లా ఆపద వచ్చింది అని అందరు మిత్రులు స్పందించి వారి వారికి 500 నుంచి 5,000 వరకు అందరూ డబ్బులు ఇచ్చి ఇట్లా ఆదుకోవడం చాలా సంతోషంగా ఉంది.